హలో గాయ్స్, ఇప్పుడైతే హరిపురం పక్కన ఉన్న అక్కగారి దేవతల దాకా వచ్చినాం అనమాట. ఆ గుడి ఎలా ఉంటుందో చూపిస్తాను రండి ఫ్రెండ్స్. నేను చూపించాల్సిన గుడి ఇదే ఫ్రెండ్స్. జూమ్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అక్కగారి దేవతలు ఫ్రెండ్స్ ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ ఎంత పచ్చగా ఉందో అనమాట. అక్కగారు ఏడుగురు అనమాట. ఏడుగురు కూడా ఇక్కడే దేవస్థానం అనమాట. అందుకే ఇంత పచ్చగా ఉంది దేవతల గుడి ఫ్రెండ్స్. అక్కగారు వెలిసిన స్థలం అనమాట ఇది. రండి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏడుగురు ఉంటారన్నమాట, అక్క చెల్లెళ్ళు అనమాట. చూడండి ఫ్రెండ్స్. అక్కగారులు ఉన్నారనమాట, ఏడుగురు అనమాట. ఆ అక్కగారులకు ముందర వచ్చేసి ఏడు పెట్టినారనమాట శక్తులు, అంటే మట్టి కుండతో చేసిన శక్తులు అనమాట. బాగా పూజిస్తారు ఇక్కడ, బాగా సత్యం అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గాజులు కూడా ఉంటాయన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గాజులు ఉంటాయన్నమాట. చూడండి, ఇక్కడ ఇంకోటి వచ్చి నేను చిన్నప్పటి నుంచి చూస్తాను అనమాట ఈ దేవస్థానంలో. ఏమంటే ఇక్కడ పవర్ఫుల్ ఎక్కువ. ఏమంటే పెళ్లి కాని అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఏడుగురు నిలబెడతారు. ఇక్కడ జనాలు చాలా మంది నిలబెడతారు. కానీ వాళ్ళకు మ్యారేజ్ కాకపోయినా, బిడ్డలు పుట్టకపోయినా, వాళ్ళకి ఇక్కడ ఇటుకొచ్చి పూజించుకున్న తర్వాత అక్కమ్మ గారి పరిస్థితి సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది అనమాట. ఇక్కడ హరిపురం దగ్గరలో ఉండేది ఈ దేవస్థానం అనమాట. కానీ ప్రతి ఒక్కరికి బిడ్డలు లేని వాళ్ళకి బిడ్డలు పుట్టిస్తారు, పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అవుతుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నారు కదా అక్కగారులు. అక్కగారులు పక్కనే చెన్నకేశవ స్వామి ఉన్నాడు అనమాట. రాండి ఫ్రెండ్స్, చూపిస్తాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి చెన్నకేశవ స్వామి అనమాట ఉండేది. చూడండి ఫ్రెండ్స్, లోపల ఎట్లున్నాడు స్వామి అనమాట. అయితే నేను ఇప్పుడు ఏం చెప్తానంటే, అవి నేను అప్పుడే స్నానం చేస్తారని చెప్పాను కదా మునిగే పోతప్పుడు, ఆడ బావి ఉందన్నమాట. ఆ బావి తాకి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, అది ఎలా ఉంటుందో చుట్టూ బావి చుట్టూ మీకు చూపిస్తాను అనమాట. ఫ్రెండ్స్, అప్పుడు ఆడ చెప్పాను కదా అక్కగారి దేవతకు పోవాలంటే, కానీ అక్కగారి దేవతకు పోయే ముందు ఫస్ట్ ఈ బావిలో వచ్చేసి ఇక్కడ స్నానం చేసి వెళ్ళాలన్నమాట. పెళ్లి కాని అమ్మాయిలు, పెళ్లి కాని అబ్బాయిలు ఇక్కడ వచ్చేసి ఈ బావిలో మునిగేసి అనమాట పోతారన్నమాట. ఇక్కడ స్నానం చేసుకొని మునిగేసి పోయిన తర్వాత ఆ అక్కగారి దేవత పని అక్కడ వచ్చేసిన తర్వాత ఒళ్ళోకి వస్తారనమాట దేవతలు అనమాట. దేవతలు వచ్చిన తర్వాత అంతా బాగా మంచిగా జరుగుతుంది ఫ్రెండ్స్. పెళ్లి కాని వాళ్ళు పెళ్లి అయిపోతారు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే, నా వీడియో మీకు నచ్చితే అనమాట, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.